హాయ్ సిస్టర్స్, ఇంతకుముందు వీడియోలో నేను ఏ నెక్ డిజైన్ అయినా ఎలా సింపుల్గా బకరం పీస్ వేసి కుట్టాలో చూపించినా చూడండి. అంటే అసలు ఇప్పుడు నేర్చుకుంటున్న వాళ్ళకి, మిషన్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇవైతే చాలా యూజ్ అవుతాయండి. వీడియోస్ చూడండి మీరు. మేము బకరం పీస్ అసలు యూజ్ చేయలేదు అంటే నెక్స్ అనేవి నీట్గా కనిపించవన్నమాట. అందుకని ఇలా సింపుల్గా నేను చెప్పిన మెథడ్లో మీటర్ బకరం పీస్ తెచ్చుకొని ఇలా చిన్న చిన్న పీసులుగా నెక్స్ కట్ చేసుకొని కుట్టుకోండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. నేర్చుకునే వాళ్ళకు బేసిక్గా అయితే వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే ఫస్ట్ అయితే అది ఇంతకుముందు వీడియోలో చూపించిన, ఇప్పుడు బ్యాక్ సింపుల్గా ఫ్రాక్స్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి పిల్లల ఫ్రాక్స్కి ఎలా ఈజీగా ఆ బ్యాక్ అనేది, అంటే ప్రతిదానికి ఉక్సు కాజా పెట్టడం కూడా కరెక్ట్ కాదనమాట. కొన్నిటికైతే ఇలా నెక్ దగ్గరే కిందికి ఇప్పుడు నేను వీడియోలో గీసిన చూడండి, మధ్యలోకి ఒక లైన్ ఒక 2 ఇంచెస్ లైన్ కిందికి గీసి అటు సైడు ఇటు సైడు ఒక పావించు పావించు ఇలా క్రాస్గా వి షేప్లో గీసిన అనమాట. నేను వీడియోలో చూపించినట్టుగా ఇలా గీసుకోండి నెక్కుకు మధ్యలో. తర్వాత ఈ క్లాత్ అనేది మనము ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ మంచి సైడ్ మీద ఇలా లైనింగ్ అనేది వేసుకొని ఇలా నెక్ గీసి మళ్ళీ ఇలా వి షేప్ గీసుకొని మళ్ళీ ఇలాగే రౌండ్ నెక్ అనేది రావాలి. అంటే ఇప్పుడు నేను వీడియోలో ఎలా గీస్తున్నానో అలాగే స్టిచ్చింగ్ అనేది కూడా అలాగే రావాలి. మధ్యలో లైన్ అనేది రావద్దు, మధ్యలో లైన్ కుట్టొద్దు, అది మనం కట్ చేద్దాము తర్వాతకి. ఫస్ట్ అయితే ఇలా మంచి సైడు అంటే ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఫ్యాబ్రిక్ మంచి సైడు మీద ఇలాగా లైనింగ్ అనేది వేయండి. వేసేసి ఈ నెక్ అనేది మీరు ఫ్రంట్ పార్ట్లో కూడా ఇలాగే కుట్టుకోవచ్చు అండి. ఫ్రంట్ అంటే ఫ్రంట్ నెక్ డిజైన్ కూడా ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు మీరు. చాలా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే నేనైతే ఇది బ్యాక్ పార్ట్ లాగా చూపిస్తున్నా. అంటే పిల్లల ఫ్రాక్స్ కుట్టేటప్పుడు ప్రతిదానికి కూడా ఉక్సు కాజా కోసం, లేదంటే క్లాత్ తక్కువ ఉంటుంది, అప్పుడు ఉక్సు కాజా కుట్టాలన్నా క్లాత్ సరిపోదు. అందుకనే ఇలా ట్రై చేయండి. పిల్లల ఫ్రాక్స్కి చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది, ఇంకా త్వరగా అయిపోతుంది నేర్చుకునే వాళ్ళకు. లేదంటే కొద్దిగా టైం లేదు అనుకునే వాళ్ళకు ఈ విధంగా కుట్టండి, అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నేను చెప్పిన కదా, మీరు కుట్టేటప్పుడు అబ్జర్వ్ చేసారు కదా, రౌండ్ వచ్చేసి మళ్ళీ వి షేప్లోనే కుట్టుకుంటూ వచ్చినాము. మధ్యలో లైన్ అయితే ఇక్కడ కుట్టేటప్పుడు కూడా వి షేప్ అనేది ఆ పైన వెడల్పుగా వచ్చి కిందికి వచ్చేసరికి ఇలా సన్నగా వచ్చి మధ్యలోకి ఇలా మూల అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మధ్యలో లైన్ కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత అటు సైడు ఇటు సైడు ఈ వి షేప్లో కుట్టినాం కదా, దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేయండి. కట్ చేసి ఇలా కట్స్ ఇవ్వాలన్నమాట. కట్స్ ఇస్తేనే మనకు తిప్పడానికి ఈజీగా ఉంటుంది. అందుకనే కొద్దిగా రౌండ్ అనేది కర్వ్ తిరిగింది కదా, దాన్ని ఇలా కట్ చేయండి. చిన్న దగ్గర దగ్గరగా కట్ చేసి ఇప్పుడు దీన్ని లైనింగ్ మాత్రం పట్టుకొని లోపల సైడ్కు తిప్పేయండి. ఇక్కడ మనకు మూల అనేది వి షేప్లో వచ్చింది కదా, దాన్ని ఇలా చూడండి ఫింగర్తో బయటికి ఇలా అంటే వచ్చేస్తుంది.
అంతేనండి. ఇదే ఇలాగ ఫ్రంట్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. కానీ బక్రం పీసెస్ చేసుకుంటే, నేను ఈ బక్రం పీస్ వేసేది ఇంతకుముందు వీడియోలో చూపించిన. అయితే అదొక్క డిజైన్కే బక్రం పీస్ అనేది రాదండి. మీ నెక్ డిజైన్ అనేది ఎలా అయినా కానీ బక్రం పీస్ వేసుకొని ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఒక్కసారి ఇంతకుముందు వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా ఈజీ. అంటే చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడు ఇది ఫ్రాక్ కోసం కాబట్టి, బ్యాక్ కాబట్టి ఇలా తిప్పేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు దూరం అయితే ఇలా కుట్ట అనేది వేసేస్తున్నా. ఎందుకంటే మనకు ఇలా కుట్టడం వల్ల ఒక రెడీమేడ్ డ్రెస్సెస్ నీట్గా ఉంటాయి చూడండి. రెడీమేడ్ లుక్ అనేది వస్తుంది. డ్రెస్ ఫ్రాక్స్కైనా డ్రెస్సెస్కైనా సరే. ఇలా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు దూరంలో కుట్టుకుంటూ రండి. చాలా సింపుల్గా అయిపోతుందండి నెక్ అనేది చాలా ఈజీగా. ఇప్పుడు నేను చెప్పేవైతే నేర్చుకునే వాళ్ళకి కానీ, లేదు ఇప్పుడు బేసిక్ తెలిసి కొద్దిగా బక్రం పీస్ యూజ్ చేయకుండా నెక్కులు డైరెక్ట్గా వేసుకునే వాళ్ళకు, అట్లా కొద్దిగా కొద్దిగా అంటే నెక్ కుట్టడం ఇబ్బంది అనిపించే వాళ్ళకైతే నేను చూపించే వీడియోస్ అయితే చాలా యూజ్ అవుతాయండి. చూడండి. ఇంతకుముందు దీనికంటే ముందు వీడియో అయితే అది కంపల్సరీగా చూడండి మీరు. ఎందుకంటే అది మీకైతే చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. మాకు యూజ్ అయింది, ఇది మేము యూజ్ చేసుకుంటాము అనుకునే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి సింపుల్గా మనకి ఇలా అయిపోతుందన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా. ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఇలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇలా బటన్ అనేది పెట్టుకోవాలి మనము, అది కూడా చూపిస్తాను నేను తర్వాత. ఇదిగోండి బ్యాక్ అయినా సరే ఇంత నీట్గా వచ్చేస్తుంది. ఇంకా ఇటు సైడ్స్కి అయితే మనము మీరు మిషన్ మీద కుట్టేస్తే కుట్టేయండి, లేదంటే ఇలా గమ్ అనేది తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే ఈజీగా మనకు అంటించేయచ్చు అనమాట. అంటే స్టిచ్చింగ్ అనేది త్వరగా అయిపోతుంది. ఇలా అంటించేసి మంచిగా నీట్గా అనుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయండి. ఈ వీడియో కూడా ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం, యూస్ఫుల్ అంటే అవునండి అన్నీ యూస్ఫుల్లే. ఎందుకంటే మనం దాన్ని కొద్దిగా హార్డ్ వర్క్ చేసేదాన్ని బట్టి ఉంటుంది కదా, అందరికీ యూస్ అవుతుంది. అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ పెడితే మాత్రం ఖచ్చితంగా వస్తాయి ఏవైనా సరే. ఇప్పుడు బక్రం పీస్ తీసుకొని అనుకుంటే, కాకపోతే నెక్స్ అనేది నీట్గా రావాలి కదా. అందుకనే ఇంతకుముందు వీడియోలో చూపించింది ఎందుకు ఇంత చెప్తున్నా అంటే మీరు ఒకసారి చూస్తే తెలుస్తుందన్నమాట. అది ఎంత సింపుల్గా చెప్పినా అని మీరే అనుకుంటారు, అరే నిజంగా నెక్ కుట్టడం ఇంత ఈజీనా, అక్క అయితే చాలా ఈజీగా సింపుల్గా చెప్పింది, ఇంకెప్పుడైనా ఇంతే ఈజీగా కుట్టుకోవచ్చు. మీరు మిషన్ కుట్టే వాళ్ళైనా సరే, విలేజ్లో ఉన్నా ఎక్కడున్నా సరే నెక్ తొందరగా ఈజీగా సింపుల్గా అయిపోవాలనుకుంటే మాత్రం ఇంకా తక్కువ క్లాత్ ఉన్నా సరే నేను చెప్పిన మెథడ్ చూడండి. మీరు అసలు చాలా నెక్ అనేది అంత నీట్గా వస్తుంది. అమౌంట్ కూడా మనకి ఎక్కువ తీసుకోవచ్చు కదా. ఫస్ట్ అయితే నెక్కునే కదా చూసేది. ఇలా డాట్స్ అనేది వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మనకు బటన్ పెట్టుకోవడానికి కాబట్టి చిన్న క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఒక 1 ఇంచు వెడల్పు ఉన్నది అలా కట్ చేసుకొని దీన్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బటన్ పెట్టడానికి కొద్దిగా స్టిఫ్గా ఉండాలి క్లాత్ కాబట్టి ఇలా ఫోల్డింగ్స్ అనేది ఒక 3-4 వచ్చేటట్లు చూడండి. అప్పుడు బటన్ అనేది మనకు దాంట్లోంచి ఊడిపోకుండా ఉంటుందన్నమాట మనం పెట్టుకున్నా సరే. అంటే కొద్దిగా డోరీలాగా బయటికి కూడా రివర్స్ తీస్తారు, దానికంటే ఇలా పెట్టుకుంటే బటన్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇలా కుట్టేసుకోండి. ఒక 3-4 ఫోల్డింగ్స్ వచ్చేటట్టు చూసుకొని ఇలా కుట్టేసుకొని ఒక సైడ్కి అయితే సన్నగా కుట్టేయండి, నీట్గా కనిపిస్తుంది. అంతే, ఎంత కావాలో అంతైతే ఇలా క్లాత్ను మన బటన్ని బట్టి, అంటే మనం బటన్ పెట్టేది అది చిన్న ఉందా పెద్దగా ఉందా దాన్ని బట్టి ఇలా ఆ రౌండ్ అనేది మనకు ఇలా మడిచేసి ఒక సైడ్కి అయితే ఆ లైనింగ్ నుంచి కుట్టేయండి. మనకు అక్కడ బటన్ అనేది పెట్టుకోవడానికి వస్తుంది. చాలా సింపుల్గా ఉంది కదా. మీరు ఇలా నెక్స్ అనేది కూడా నేర్చుకునే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, మీకు చాలా ఈజీగా సింపుల్గా వస్తుందండి. కానీ దీనికంటే ముందు వీడియోను అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే మీరు నెక్కులు కుట్టేటప్పుడు బకరం పీసేస్తే నీట్గా ఉంటుంది కాబట్టి. ఇదిగోండి ఇదే అండి, నేను ఫస్ట్లో కూడా చూపించిన, చూడండి చాలా బాగుంటుంది.